రేపు 28వ తారీఖు నియోజకవర్గంలో SC ST కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా పార్టీ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను నా పరంగానే. ఇదే నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 మండలాల్లో, మున్సిపాలిటీలో ఉన్నటువంటి దళితులకి, ఎస్టీలకి అందరికి కూడా ఈ సందర్భంగా ఆహ్వానం పలుకుతూ, మరి మీటింగ్ వచ్చి సూర్య ఫంక్షన్ హాలు 28వ తారీఖు సాయంకాలం 5 గంటలకే ఆ సమావేశానికి వచ్చి ఆ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నా. దానికి గ్రామాల్లో నియోజకవర్గంలో ఉండేటువంటి దళిత నాయకులందరూ కూడా ఆ బాధ్యతలు తీసుకుని గ్రామ గ్రామాన వాళ్ళందరినీ ఆ సమావేశానికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో కూడా వాళ్ళందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ.